పక్కింటి వనజాక్షికి రాధకి మధ్య బంధుత్వం ఏదీ లేదు. అసలు ఆ మాటకొస్తే రాధా దంపతులు ఆ ఇంట్లో అద్దెకు దిగి ఇంకా పూర్తిగా వారం రోజులు కూడా కాలేదు. వాళ్ళిద్దరూ కేవలం పక్క పక్క ఇళ్ల వాళ్ళు మాత్రమే. అయినా సరే వచ్చిన రెండో రోజునే సనువుగా ఆమెతో మాట కలిపేసింది వనజాక్షి. వయసులో తనకంటే ఎంతో పెద్దదైన ఆవిడని చూసేసరికి తన తల్లే గుర్తొచ్చింది రాధకి. పిన్నిగారు అంటూ వరుస కలిపేసి వనజాక్షికి మరింత దగ్గరైపోయింది. సాయంత్రం అయింది. ఐదున్నర కాగానే అతను వచ్చేశాడు. రావటం రావటమే సుడిగాలితో కూడిన జడివానలా దూసుకొచ్చేశాడు. వస్తూనే ఓ చేత్తో గుమ్మం దగ్గరే నిలబడి ఆశగా తన కోసం ఎదురు చూస్తున్న భార్య నడుమును చుట్టేసి ఆత్రంగా ఆమెను లోపలికి లాక్కొచ్చేసి ఆ వెంటనే తలుపేసేశాడు. కొత్త బిచ్చగాడు పొద్దెరగడని ఏమిటి ఆత్రం? సిరుకోపంగా అందామె. అతను వినిపించుకోలేదు. తన ధోరణిలో తానున్నట్లుగా రెండు చేతులతోనూ ఆమెను చుట్టేసి ఆత్రంగా భార్య పెదవుల్ని అందుకున్నాడు. ఆ ఎర్రని అదరాల్ని తన పెదవులతో గట్టిగా ఒత్తి ఆ వేడిలోంచి పుట్టే అమృతాన్ని జుర్రుకునే పిక్ టైంలో ఉండగా టక్టకమంటూ చప్పుడైంది తలుపు. తమ అడావుడిలో తామున్న ఆ ఇద్దరికి మొదట ఆ చప్పుడు వినిపించలేదు. మళ్ళీ రెండోసారి చప్పుడైంది తలుపు. ఒక్కసారే ఉలిక్కిపడ్డారిద్దరు. ఆ వెంటనే అమ్మాయి రాధా అంటూ వనజాక్షి గొంతు వినబడటంతో అదిరిపడి దూరంగా జరిగారు. ఆ టైంలో ఆవిడ రావటం అతన్ని చాలా ఇసుకు తెప్పించింది. ఇప్పుడు పానకంలో పుడకలాగా ఈవిడెందుకు వచ్చినట్లు ముఖం చిట్లించి అడిగాడు భార్యని. రాధ పెదవి విరిసింది తనకేం తెలియనట్టుగా. సరే, ఆవిడ ఎందుకు వచ్చిందో కనుక్కొని వెంటనే పంపించేయి, నీకోసం నేను బెడ్రూమ్లో వెయిట్ చేస్తుంటాను చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాడు అతను. రాధ తలుపు తీసింది. తలుపు తీయటానికి ఇంత ఆలస్యం అయ్యింది? లోపలికి వస్తూనే అంది వనజాక్షి. అబ్బే ఏమీ లేదు, లోపల ఆయనకి కాఫీ పెట్టే పనిలో ఉన్నాను, అందుకే లేట్ అయింది తడబడుతూ చెప్పింది. కానీ వనజాక్షి నమ్మలేదు ఆ మాటల్ని. నీ జుట్టు రేగింది, పైట చెదిరింది, కళ్ళు కూడా కాస్త అదోలా ఎర్రబడ్డాయి. దీన్ని బట్టి చూస్తుంటే నా అంచనా ప్రకారం మీ ఇద్దరు ఈ తలుపును దాటి అవతలికి ఎల్లుండరు, నిజమేనా? నిలదీస్తున్నట్టు అడిగింది. సమాధానం చెప్పటానికి రాధకు నోరు పెగల్లేదు. ఆమెను అలా చూస్తూ విషయం అర్థమైన దానిలా చిన్నగా నవ్వింది వనజాక్షి. పిచ్చిదానా, ఇలాంటి అనుభవం నీకే కాదు, గతంలో నాకు ఎదురయ్యాయి. అసలు ఒకసారి ఏం జరిగిందో తెలుసా? మీ బాబాయ్ గారు అంటూ మొదలుపెట్టింది తమ పెళ్ళైన కొత్త రోజుల్ని.
ఆ రోజుల్లో వనజాక్షి మొగుడుగారి రసికతని చెప్పటం ప్రారంభించింది. ఆ కథలను వింటున్న రాధ సంగతేమో గాని ఆమె కోసం బెడ్రూంలో కాలుగాలిన పిల్లిలా పచారులు చేస్తున్న మాధవికి మాత్రం మర్చిపోయింది. అక్కడికి పావుగంట చూశాడు, అరగంట ఆగాడు. ఎప్పటికీ పిన్నిగారి కథాకాలక్షేపం పూర్తి కాకపోయేసరికి చిరాకు ఎక్కువై అసహనంగా ఒక కేక పెట్టాడు. రాధా, ఓసారి ఇలా వస్తావా? కేకలో ధ్వనించిన కోపానికి వాళ్ళిద్దరూ ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. ఆ వెంటనే కంగారుగా వనజాక్షి ముఖంలోకి చూసింది రాధ. ఆ కేక విని ఆవిడ ఏమనుకుంటుందో అన్నట్టు ఆమె చూపులోని అంతరార్థం గ్రహించి చిన్నగా నవ్విందావిడ. మీ ఆయన కోపం వచ్చినట్టుంది అంది ఇంకా నవ్వుతూనే. అవును చెప్పేసి నిలబడిన చోట నుంచి గిర్రును తిరిగి బెడ్రూమ్కి పరిగెత్తబోయింది రాధ. జరగబోయేది గ్రహించి మెరుపులా రియాక్ట్ అయ్యింది వనజాక్షి. ఎళ్ళబోతున్న రాధని చప్పున చేయి పట్టి ఆపేసింది. ఊహించని ఆ హఠాత్తు సంఘటనకి బిత్తరపోయింది ఆమె. వదలండి పిన్నిగారు, ఆయన పిలుస్తున్నారు అంది తత్తరపాటుగా. ఆయన గారు పిలిచేది అందుకేగా. కళ్ళు ఎగరేస్తూ అదోలా చూసింది వనజాక్షి ఆమె చేతిని వదలకుండానే. వెయ్యి వోల్టులు షాక్ తగిలింది రాధకి. అన్నీ తెలిసి కూడా ఆవిడలా ఎందుకు ప్రవర్తిస్తుందో అర్థం కాలేదు. అయోమయంగా వనజాక్షి వైపు చూస్తుంటే, పిచ్చిదానా, అతడొస్తాడని వచ్చి రాగానే తొందరపడతాడని తెలుసు నీకు. అన్నీ తెలిసి కూడా ఇలా జిడ్డు మొహంతో ఉండిపోవటం తప్పు కదా. ఇప్పుడు ఆ అవతారంతోనే బెడ్రూమ్లోకి వెళితే ఏం బాగుంటుంది? అసలు నీ మొగుడు ప్రేమ నీ పట్ల ఎప్పుడు నిత్యనూతనంగా ఉండాలంటే ఇలా వెళ్ళకూడదు. శుభ్రంగా స్నానం చేసి తెల్లచీర కట్టుకొని తలలో పూలు పెట్టుకొని అప్పుడెళ్ళు, బాగుంటుంది అనునయంగా చెప్పింది. కానీ ఎందుకో ఆవిడ మాటలు రాధకి అస్సలు రుచించలేదు. తానున్న ఆత్రంలో పిన్నిగారు చెప్పిన పనులన్నీ పూర్తి చేసుకొని తీరగా వెళ్ళటం అసాధ్యం. ఒకవేళ ఎలాగో కాసేపు మనసును నిగ్రహించుకొని ఆ పని చేద్దామనుకున్నా అంతవరకు అతను ఆగడు. ఆ మాటే ఆవిడతో అనేయాలని అనుకునేలోపు ఆమె కంటే ముందుగా వనజాక్షి నోరు తెరిచింది. చూడబ్బాయ్, నువ్వెంత కంగారు పడుతున్నావు నాకు తెలుసు, కానీ మీ ఆవిడ ఇప్పుడే నీ దగ్గరికి రాదు. తను ముస్తాబై బెడ్రూమ్లోకి వచ్చేసరికి ఓ అరగంట ఆలస్యం అవుతుంది. అందా కాస్త ఓపిక పట్టు. బెడ్రూమ్ వైపు తిరిగి మాధవికి వినిపించేలా చెప్పేసి రాధని చెయ్యి పట్టి లాక్కుంటూ అక్కడి నుండి తీసుకెళ్ళిపోయింది. ఆ క్షణంలో ఆవిడంత పచ్చిగా మాట్లాడేసరికి వింటున్న మాధవ్ శరీరం మొత్తం సిగ్గుతో చచ్చిపోయింది.
క్షణంలో తల కొట్టేసినంత పనైంది కూడా. ఎందుకో చాలా సేపటి వరకు ఆ షాకులో నుంచి తేరుకోలేకపోయాడు అతను. తీరా తేరుకొని తెప్పరిల్లి చూసేసరికి ఎదురుగా తెల్లచీర, తలలో పూలతో దేవకన్యలా కనిపించింది రాధ. కానీ ఏం లాభం? ఆమెను అనుభవించటానికి, ఆ అందాన్ని ఆస్వాదించటానికి అతనికి మూడ్ లేకుండా పోయింది. అది లగాయతు చనువు పేరుతో సహాయం వంకతో వనజాక్షి అనుక్షణం వాళ్ళకి అంతరాయం కలిగించటం ప్రారంభించింది. వద్దంటే వినదు, ఆగమంటే ఆగదు. అతను లేనప్పుడంతా రాధని పదే పదే వాళ్ళ సరసాలకి సంబంధించిన విషయాల్ని గుచ్చిగుచ్చి అడగటం, ఆట పట్టించటం, తీరా అతనే వచ్చి ఆ విషయాలని నిజం చేసేలోపు తానే పానకంలో పుడకై వాళ్ళిద్దరికీ అడ్డుపడటం, ఇవన్నీ వనజాక్షి దినచర్యలో భాగాలైపోయాయి. మొదట్లో అదంతా కాకతాళీయంగా జరుగుతుందేమో అనుకున్నారు రాధ దంపతులు. ఆ తరువాత ఆ ప్రవర్తనంతా వయసు మీద పడటం వల్ల వచ్చిన చాదస్తము అని సరిపెట్టుకున్నారు. అటుపైన ఫోన్లే పెద్దావిడ ఏదైనా అంటే నొచ్చుకుంటుందని ఆలోచించి రాజీ పడ్డారు. కానీ బాగా గమనిస్తే అప్పుడు అర్థమైంది వాళ్ళకి, వనజాక్షి అసలు ఇదంతా కావాలనే చేస్తుందని. అసలు విషయం గ్రహింపుకొచ్చేసరికి నెత్తిన పిడుగులు పడ్డట్టుగా అదిరిపోయారిద్దరు. మొదట ఏం చేయాలో ఇద్దరికీ పాలుపోలేదు. అయితే ఇప్పుడు ఏం చేద్దాం? బేలగా అడిగింది రాధ. ఇల్లు ఖాళీ చేసేద్దాం చెప్పాడు మాధవ్. బాగా ఆలోచిస్తే అదొక్కటే పరిష్కారం అనిపించింది అతనికి. అదిరిపడింది రాధ. ఎందుకో ఉన్నట్టుండి ఆమెకి దుఃఖం ముంచుకొచ్చింది. అతని ఒళ్ళో తల పెట్టుకుని ఏడుస్తూ ఉండిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు పదిహేను రోజుల నుంచి పిన్నిగారి మూలంగా సరైన ముద్దు ముచ్చట లేక పరితపించిపోతుంది బెంగ. బాత్రూము, బెడ్రూము, వంటిల్లు, పడకిల్లు తేడా లేకుండా సాగే సరసాలాపాలు కాస్త ఏ రాత్రిలోనో అపరాత్రిలోనో అసంతృప్తి సంసారంగా మారటంతో కలిగిన విరక్తి వెరసి కన్నీరుగా మారి కాలువలుగా పారి బయటకు వెళ్ళిపోవటంతో కాసేపటికి తెప్పరిల్లింది రాధ. గుండెలోని బరువంతా దిగిపోవడంతో అప్పుడు మెదడు చురుగ్గా పనిచేయటం ప్రారంభించింది. సరిగ్గా అలాంటి సమయంలోనే వచ్చింది ఆలోచన. అది అలా రావటమే ఆలస్యం, ఐడియా అంటూ అరిచింది రాధ. ఏమిటది? మామూలుగా అడిగాడు అతను. చెప్పిందామె. వినటానికి మహా అద్భుతంగా ఉంది. అలాంటిది ఆచరణలో పెడితే ఇంకెంతో బాగుంటుందో అనిపించింది అతనికి. ఇదేదో బాగుంది, అలాగే చేద్దాం అన్నాడు. కూర్చున్న చోటు నుంచి లేచి చెట్టాపట్టలేసుకుని చిలకా గోరింకల్లా మార్కెట్కి బయలుదేరారు. ఒకరోజు రాత్రి నానబెట్టి ఉంచిన అర కేజీ బియ్యం, పావు కేజీ మినపప్పు తీసుకొని వచ్చి రాధ చేతిలో పెట్టింది వనజాక్షి. నాకు కాస్త ఈ అట్ల పిండిని రుబ్బెట్టు రాధా అని అంది. సారీ పిన్ని గారు, రాత్రి మిక్సీ చెడిపోయింది. అందుచేత ఆ నాలుగు బియ్యపు గింజలు రెండు పప్పు బద్దల్ని ఇందులో రుబ్బేయండి అంటూ పెద్ద రుబ్బురోల్ని ఆవిడకు చూపించింది రాధ. కలలో కూడా ఊహించని ఆ హఠాత్ పరిమాణానికి వనజాక్షి బిత్తరపోయింది. బియ్యము పప్పు కలిపితే దాదాపు ముప్పావు కేజీ మిశ్రమం. దాన్ని రోట్లో రుబ్బటం, అందున మెత్తగా దోశల పిండిగా రుబ్బటమా? ఆవిడకి గొంతులో పచ్చెలకాయ పడ్డట్టయింది. ఆ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో ఆవిడికి పాలుపోలేదు. అప్పుడు బాగా ఆలోచించి, పోన్లే మీ మిక్సీ పాడైపోతే ఏ మా మిక్సీ పట్టుకొస్తాను అంటూ ముందు కదలబోయింది. కానీ రాధ ఆవిడని కదలనివ్వలేదు. ఏమిటి పిన్ని గారు, ఈ కాస్త రుబ్బటం ఎంతసేపు పని? మీ అంతటి గొప్ప పని మంతురాలికి ఇది క్షణాల మీద పని. అయినా అట్లపిండి రోట్లో రుబ్బుకొని తింటేనే బాగుంటుంది, అట్లు చాలా రుచిగా ఉంటాయి అంటూ బలవంతాన ఆవిడ రెక్క పట్టుకొని రోటి ముందు కూర్చోబెట్టింది. అవునండి, అయినా మీ అమృతాస్తాలతో అట్లపిండి రుబ్బితే ఆ రుచే వేరు. మీరు ఆనందంగా మినప్పప్పు రుబ్బేయండి. ఎటు నుంచి వచ్చాడో ఏమో వచ్చి రోలు పక్కనే సతికిల పడుతూ అన్నాడు మాధవ్. రెట్టించిన ఉత్సాహంతో అతను అలా అంటుంటే అవన్నీ తననేనని వనజాక్షికి అర్థమైపోయింది. తల కొట్టినంత అవమానం అనిపించింది. దాన్ని భరించలేనట్టుగా రుబ్బుతున్న పిండిని అలాగే వదిలేసి దిక్కును లేచింది. ఏమిటి పిన్నిగారు లేచారు? కంగారు నడుస్తూ అడిగింది రాధ. అబ్బే ఏమీ లేదు, ఇందాక పొయ్యి మీద పులుసు పెట్టేసి వచ్చినట్టు గుర్తు, అందుకే వెళుతున్నా. అడావడిగా ముందు కదిలింది వనజాక్షి. తమ దెబ్బకి ఓరెత్తిపోయి పిండి చేయిని కడుక్కోకుండానే బయటకు పరిగెత్తుతున్న ఆమెను చూసి పడి పడి నవ్వుకున్నారు రాధా మాధవ్. నిజానికి వనజాక్షి ఊరికే ఇతరులకు సహాయం చేసే అంత మంచిది కాదు. భార్యాభర్తల గురించి తెలియని అమాయకురాలు కాదు. ఖచ్చితంగా చెప్పాలంటే అన్యోన్యంగా సరదాగా ఉండే కొత్త దంపతులను చూసి భరించలేని అసూయపరురాలు మాత్రమే. దాని వెనకనున్న అంతిమ లక్ష్యం భార్యాభర్తల ఏకాంతాన్ని భగ్నం చేయటం. కేవలం ఆవిడ పోరును భరించలేకనే వచ్చిన నాలుగో రోజునే ఆ ఇంటిని ఖాళీ చేసి పారిపోయిన దంపతులు చాలామంది ఉన్నారు.
ఆవిడ గురించి విని ఆ ఏరియాకి రావటం మానేసిన జంటలు ఉన్నారు. కానీ రాధామాధవ్ దంపతులు ఆమె ఆటలకు తిరగరాశారు. అవును మరి, పెళ్ళైన కొత్తలో గడిపే దాంపత్య జీవితం మల్లెపూల పాన్పు లాంటిది. దాంట్లో ముళ్ళుండే ప్రసక్తి లేదు. ఒకవేళ దురదృష్టవశాత్తు మల్లెల్లో ముళ్ళు మొలవటం ప్రారంభిస్తే వాటిని చూస్తూ ఏ జంట ఊరుకోకూడదు. వారు కలిగించే బాధల్ని ఏరిపారేయటము, నిర్దాక్షిణ్యంగా నరికివేయటము చేయాలి. అప్పుడే ఆనందం.